ఛానల్లోకి స్వాగతం. మేషరాశివారు ఆగస్టు 15వ తేదీలోపు ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా ఏ రెండు అంశాల్లో వీరు ఆగస్టు 15వ తేదీలోపు వీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అయితే అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే భగభగమండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మేషరాశివారు తోచిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి చరరాశి అయినందువల్ల స్థిరమైన ఆలోచనలు కూడా వీరికి ఉండవు. వీరి ఆలోచనలు, నిర్ణయాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. అయితే ఆగస్టు 15వ తేదీలోపు రెండు అంశాల్లో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం మీరు చాలా నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. ఆ రెండు అంశాలు ఏమిటి అంటే కనుక భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, లేకపోతే స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు. అందులో మొదటి అంశం వచ్చేసి భాగస్వామ్య ఒప్పందాలు కానీ, స్థిరాస్తి ఒప్పందాలు కానీ, షూరిటీ సంతకాలు కానీ, ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీరు చాలా నష్టపోతారు. అంటే ఎవరితో అయినా కలిసి ఏదైనా పెట్టుబడి పెట్టే అంశంలో కావచ్చు, లేకపోతే కనుక వ్యాపారపరమైనటువంటి లావాదేవీలు, షూరిటీ సంతకాలు, ఇటువంటి వాటి విషయంలో మీరు ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. లేకపోతే ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. షూరిటీ సంతకాలు చేసే ముందు కూడా మీరు ఎవరైతే వ్యక్తికి షూరిటీ సంతకం చేస్తున్నారో వారిపైన పూర్తి భరోసా ఉంటేనే సంతకం చేయండి. లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మేషరాశి జాతకులు ఆగస్టు 15వ తేదీలోపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక అంశం వచ్చేసి అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు బయటికి వెళ్ళినప్పుడు అపరిచిత వ్యక్తులు ఎవరైనా సరే మీతో క్లోజ్గా మూవ్ అయినట్లుగా మీకు అనిపిస్తే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాలు అన్నీ కూడా వారితో చర్చించకూడదు. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్న సమయంలో మీకు పరిచయమైన కొత్త వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీ విలువైన వస్తువులు, డబ్బులు, అలాగే మీ యొక్క మొబైల్ ఫోన్స్, మీ యొక్క బంగారం, వీటన్నింటి విషయంలో కూడా శ్రద్ధ తీసుకోండి. లేకపోతే మీరు నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ, లేకపోతే మీ యొక్క అడ్రస్ కానీ వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్చించకూడదు. లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అయితే అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు, అంటే ప్రయాణాలు చేసే వ్యక్తులు మాత్రమే కాకుండా బయటకు వెళ్ళినప్పుడు కూడా కొత్త వ్యక్తులు ఎవరు కనిపించినా కానీ వారి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాలు చేసే సందర్భంలో ఎవరైనా కొత్త వ్యక్తులు రాత్రి సమయాల్లో మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీరు ఎటువంటి సమస్యల బారిన పడకుండా మీ జీవితాన్ని సాఫీగా సాగించగలుగుతారు. లేకపోతే మాత్రం మీరు చాలా నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి మేషరాశివారు ఆగస్టు 15వ తేదీలోపు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీరు భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఒక మంగళవారం రోజు మీరు హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించి మీరు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. మీ యొక్క ఇంటి పరిసరాల్లో అవసరాల్లో ఉన్న పేదలకి మీ శక్తి మేరకు సహాయం చేయండి. అలాగే వీలైతే మీకు ఆర్థిక స్తోమత సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. పశు పక్షాదులకు ఆహారాన్ని అందించండి. అది మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, మేషరాశి వారికి ఆగస్టు 15వ తేదీలోపు ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.